అన్నా సమస్య నేను మళ్ళీ. హలో అన్నా, నేను మళ్ళీ ఓ పోయింది మళ్ళీ. అన్నా సంగనా పోయింది పోయింది మళ్ళీ నేను సత్యనేశ్వరం పోయింది. వాడు వస్తా అని చెప్పి డీజే మీద పోయిండట. తెలుసా? ఎవరిదన్నా ఉందా అన్న ప్రజెంట్ మన? ఇప్పుడు వస్తాడేమో, ఇంకోటి రానని చెప్పి అందుకోసం మళ్ళీ.
స్టార్ట్.
మన సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలంలో ఆందోల్ గ్రామంలో విఠలేశ్వర ఆలయంలో భారీ 18 అడుగుల భారీ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విగ్రహం చూస్తుంటే మన చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అలాగే చాలా ఒక రకంగా చూస్తుంటేనే మనం మైమర్చిపోతున్నాం. విగ్రహం చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఎంతో కష్టపడి దీన్ని తీసుకురావడం జరిగింది. భక్తి శ్రద్ధలతో పూజలు కూడా డైలీ అందుకుంటుంది వినాయకుడు. అలాగే ఇక్కడ విపరీతమైన భక్తులు కూడా చూడ్డానికి రోజు రావడం జరుగుతుంది. వినాయకుని చూడడానికి రావడం జరుగుతుంది. అలంకరణ కూడా డైలీ డైలీ అలంకరణ జరుగుతుంది. భారీ సంఖ్యలో భక్తులు కూడా రావడం జరుగుతుంది. T9 reporter Lokesh.
Hospital.
Okay, start.
X ray ఎడమక.
T9 reporter Lokesh.